दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। ज्योतिब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुररूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरक्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरक्तं समारभ्य यावत्।
It's a demonstration of the values of teamwork, coordination, and dedication. It also boosts confidence and promotes personal growth among participants. Let's turn
Sainik school. Akshara Vidyalaya వెంకటాచలం నెల్లూరు. Gnana Bharathi.
Siva Mallikarjuna of class ten receives the flame. He is a state level Kho-Kho player and an athlete.
Twenty twenty-five in fair competition, respecting the regulations which govern them, and with the desire to participate in the true spirit of
అన్న గాంధీ అన్న గాంధీ అన్న.
ఇది తీసుకోండి.
అక్షర విద్యాలయ దీంట్లో June seven June seven athletics ప్రారంభమైన Andhra Telangana students around two thousand fifteen hundred boys, twelve hundred girls, four hundred coaches participate చేస్తున్నారు. అంతకుముందు కూడా ఖోఖో టూ థౌజండ్ నైన్టీన్లో, బాస్కెట్బాల్ ట్వంటీ త్రీలో జరిగినాయి. ఇక్కడ విన్నర్స్ వచ్చి స్టూడెంట్స్ నేషనల్ అథ్లెటిక్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒకటేంటంటే ఒక అక్షర విద్యాలయం అనండి, ఒక స్వర్ణ భారత్ అనండి, వెంకయ్యనాయుడు గారు, గీతమ్మ గారు బ్రాండ్. ఇది ఆశ్చర్యమైన పరిస్థితిలో నేను ఒకటే అనేది, ఇక్కడ చదువుకున్న పిల్లకాయలు అదృష్టవంతులు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే వెంకయ్యనాయుడు గారు మా సర్వేపల్లి నియోజకవర్గ వాసి కావటం, నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఒకటికి అర డజన్ ఇన్స్టిట్యూషన్స్, మళ్ళీ ఇప్పుడు ఎన్సీఈఆర్టీ మూడు వందల చిల్లర కోట్లతో టెండర్ జరిపింది పక్కనే చోటపాలెం, ఆ వర్క్ కూడా స్టార్ట్ కాబోతుంది. మొత్తం తొమ్మిది వందల చిల్లర కోట్లు దానికి మొత్తం టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు టెంపరీగా బీఆర్ఐ స్కూల్లో జరుగుతుంది. వీటన్నిటికి కారణం వెంకయ్యనాయుడు గారు. అటువంటి దీపమ్మ దీపమ్మ స్టార్ట్ చేసిన అక్షర విద్యాలయంలో ఈరోజు జూన్ సెవెన్ అథ్లెటిక్స్ అది ప్రారంభం చేసేదానికి నాకు అవకాశం జరిగింది. నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏదైతేనేమి వన్స్ అగైన్ ఈ జిల్లాలో అభివృద్ధికి నెల్లూరు నుంచి చెన్నై ఫోర్ లేన్ ఇండియాలో ఫస్ట్ నేషనల్ మా హైవే లింక్ వచ్చి ఫస్ట్ ఇక్కడే జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చినారు. ఆ తర్వాత నెల్లూరు నెల్లూరు కలకత్తా కానీ అక్కడి నుంచి టోటల్ లింక్ రావటం ఓవరాల్ కంట్రీలో, దానికి వెంకయ్యనాయుడు గారు మొదట ఫౌండేషన్ ఎక్కడ జరిగింది? వెంకటాచలంలో జరిగింది. వీటన్నిటికీ కారణం వెంకయ్యనాయుడు గారు. అందుకని వెంకయ్యనాయుడు గారి ఆశీస్సులతో, ఈ హర్ష దీపమ్మ బ్లెస్సింగ్స్తో ఈ అక్షర విద్యాలయ ఇక్కడ ఇంత బాగా మేము ఇదే ఇన్సైడ్ అంతా కూడా చూడటం, ఇదే స్టాఫ్ క్వార్టర్స్ కానీ, ఆ పిల్లల స్కూల్ కానీ, వాళ్ళ హాస్టల్స్ కానీ హై స్టాండర్డ్, అంటే నేషనల్ లెవెల్లో కార్పొరేట్ స్కూళ్ళు ఈ అక్షర ఇక్కడ విద్యాలయం స్థాపించటం నిజంగా సర్వేపల్లిలో ఉండటం మా అందరి అదృష్టం.